ఆప్ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ కాసేపట్లో తీహార్ జైల్లో లొంగిపోనున్నారు. ఎన్నికల ప్రచారానికి సుప్రీంకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్ ముగియడంతో తీహార్ జైల్లో లొంగిపోతానని తెలిపారు. లొంగిపోయే ముందు రాజ్ఘాట్లోని మహాత్మా గాంధీ స్మారకాన్ని, కన్హాట్ ప్రాంతంలోని హనుమాన్ ఆలయాన్ని సందర్శిస్తానన్నారు కేజ్రీవాల్. ఆప్ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ కాసేపట్లో తీహార్ జైల్లో లొంగిపోనున్నారు. ఎన్నికల ప్రచారానికి సుప్రీంకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్ ముగియడంతో తీహార్ జైల్లో లొంగిపోతానని తెలిపారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి ప్రసాద్ లైవ్లో అందిస్తారు. ప్రసాద్.
యా మే పదవ తేదీన ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ అదేవిధంగా ఢీ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు బెయిలు మంజూరు చేసింది. ఇరవై ఒక్క రోజుల పాటు ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు అవకాశం ఇచ్చింది. దీనికి సంబంధించి అరవింద్ కేజ్రీవాల్ కూడా ధన్యవాదాలు తెలిపారు, తనకు అవకాశం ఇచ్చారని. అయితే మరొక ఏడు రోజులు కూడా పొడిగించాలని చెప్పి అభ్యర్థన చేస్తూ పిటిషన్ పెట్టుకోవడం జరిగింది. అయితే దాన్ని రిజిస్ట్రీ అందుకు అంగీకరించలేదు. ఎందుకంటే సుప్రీంకోర్టుకు ఇప్పుడు సెలవులు ఉన్నాయి, అత్యవసరంగా వినాల్సిన అవసరం లేదు అంటూ చెప్పింది. దాంతోపాటు ఈడీ కూడా అనారోగ్య కారణాలు ఉన్నందున ఏడు రోజులు ఏడు రోజుల పాటు మరలా బెయిల్ని పొడిగించాలని కోరుతున్నారు. అది అదేమీ కాదు, చాలా హుషారుగా ఎన్నికల ప్రచారం కూడా పాల్గొన్నారు కాబట్టి అలాంటి అనారోగ్య కారణాలు ఏమీ కారణాలు చూపించిన దానికి అవకాశం లేదన్న అంశాన్ని కూడా ఈడీ వ్యతిరేకించడం జరిగింది. దాంతో విధిలేని పరిస్థితుల్లో సుప్రీంకోర్టు తిరస్కరణతో సిబిఐ ఈడీ ప్రత్యేక న్యాయస్థానం ముందు మధ్యంతర బెయిల్ను కోరుతూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆ పిటిషన్ వినేందుకు జూన్ ఐదున వింటామని చెప్పి ఈ సిబిఐ ఈడీ ప్రత్యేక న్యాయస్థానం నిర్ణయించింది. కాబట్టి విధిలేని పరిస్థితుల్లో తీహార్ జైలుకు తాను వెళ్ళి సరెండర్ అవుతానని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ ప్రకటించడం జరిగింది. ఇందుకు అంటే సరిగ్గా మూడు గంటల ప్రాంతంలో తన ఇంటి నుంచి ఢిల్లీ సీఎం ఆమ్ ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ బయలుదేరిన తర్వాత నేరుగా రాజ్ఘాట్కు వెళ్తారు. అక్కడి నుంచి కర్నాట్ ప్లేస్లో ఉన్నటువంటి హనుమాన్ మందిర్కి వచ్చి అక్కడ పూజలు చేస్తారు. తనకు శక్తిని బలాన్ని అని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తానని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ ప్రకటించడం జరిగింది. ఆ కేజ్రీవాల్ హనుమాన్ మందిర్లో పూజలు చేసిన తర్వాత అక్కడి నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయానికి వెళ్తారు. అక్కడ కొద్దిసేపు కార్యకర్తలతో కూడా సమావేశమవుతారు. ఆ తర్వాత నేరుగా తీహార్ జైలుకు వెళ్ళి అక్కడ లొంగిపోవడం జరుగుతుంది, సరెండర్ అవ్వడం జరుగుతుంది. ప్రధానంగా మరి కాసేపట్లోనే ఈ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తన బెయిల్ గడువు ముగిసిన కారణంగా సుప్రీంకోర్టు కూడా తుది ఎన్నికలు జరిగిన తర్వాత, అంటే నిన్న జూన్ ఒకటో తేదీన ముగిసిన తర్వాత మరుసటి రోజే సరెండర్ కావాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడంతో ఎక్కడా కూడా తనకి బెయిలు మంజూరు కాకపోవడంతో, బెయిలు పొడిగింపు కా కాలేకపోవడంతో తిరిగి తీహార్ జైలుకు వెళ్ళడం జరిగింది.
Right
కాబట్టి మరి కొద్దిసేపట్లోనే ఆయన ఇంటి నుంచి బయలుదేరి నేరుగా రాజ్ఘాట్, ఆ తర్వాత హనుమాన్ మందిర్, ఆ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ, ఆ తర్వాత నేరుగా తీహార్ జైలుకు వెళ్ళి లొంగిపోవడం జరుగుతుంది.
right thank you Prasad.